తండేల్ మూవీ మేకర్స్ naga chaitanya అత్తవారి ఊరు వైజాగ్లో గ్రాండ్గా ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు. ఆ సమయంలో naga chaitanya ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. వైజాగ్ తనకు చాలా ఇష్టమని, అందుకే అక్కడ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని తెలిపారు. తన ఇంట్లో రూలింగ్ పార్టీ వైజాగ్ అని, అందుకే అక్కడే తండేల్ వసూళ్లు షేక్ అయిపోవాలని అన్నారు. లేకపోతే తన పరువు పోతుందని నవ్వుతూ కామెంట్ చేశారు. అయితే చైతు కామెంట్స్కు హీరోయిన్ సమంత ఫ్యాన్స్ హర్ట్ అయినట్లు తెలుస్తోంది. చైతు శామ్ కొంతకాలం క్రితం లవ్ మ్యారేజ్ చేసుకుని ఆ తర్వాత విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. దీంతో ఇప్పుడు ఆమె ఫ్యాన్స్ నాగచైతన్యపై ట్రోల్స్ చేస్తున్నారు. ఆయన అలా మాట్లాడటం కరెక్ట్ కాదని, హార్ట్లెస్ అంటూ ఆరోపిస్తున్నారు. నిజానికి చైతు శామ్ కలిసి నటించిన మజిలీ మూవీ కూడా వైజాగ్ బ్యాక్ డ్రాప్లోనే ఉంటుంది. ఇప్పుడు తండేల్ మూవీ విషయంలో శోభితతో naga chaitanya లింక్ చేయడం కౌంటర్లా అనిపిస్తుందని చెబుతున్నారు. మరికొందరు సమంతను నరసింహ సినిమాలోని రమ్యకృష్ణ పాత్రతో పోలుస్తూ మీమ్స్ షేర్ చేస్తున్నారు. మొత్తానికి చైతు వైజాగ్ అమ్మాయి కామెంట్స్కు శామ్ ఫ్యాన్స్ ఫీల్ అయినట్లున్నారు. మరి చైతు ఏమైనా స్పందిస్తారేమో వేచి చూడాలి.